మన భారతరత్న పెద్దలు మన బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగ నిర్మాత అటువంటి పెద్దలది ఇవాళ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా నేడు మా ఆదర్శ నగర్లో భారతరత్న అటువంటి పెద్ద మనిషికి మేము ఇవాళ ఈరోజు ఆదర్శ నగర్లో మా యొక్క గల్లీవాసులు, మా యొక్క ఆదర్శ అభివృద్ధి కమిటీ సభ్యులు మరియు ఈ యొక్క అంబేద్కర్ జయంతికి ఈ ఈ వార్డు కార్పొరేటర్ అయిన కృష్ణ అందరు కలిసి అంబేద్కర్ గారిని మంచిగా మనసుతో అందరము పూలమాలతో నూట ముప్పై మూడవ జయంతి జరుపుకోవడం చాలా ఆనందకరము.
రాజ్యాంగ నిర్మాత.
ఈరోజు మనము భారతదేశంలో ఈ మధ్యతరగతి వాళ్ళు బీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, మైనార్టీ వాళ్ళు ఈరోజు ప్రతి ఒక్క స్వార్థిక ఎన్నికలలో పాల్గొంటున్నారంటే అంబేద్కర్ గారి పుణ్యమే. ఈరోజు మన యొక్క బడుగు వర్గాలకు ఉద్యోగాలు వచ్చినాయంటే కూడా అంబేద్కర్ గారి స్ఫూర్తితోనే. అటువంటి గొప్ప మహాత్ముని ఈరోజు మనము అతన్ని మరవలేకపోతున్నామంటే అతనికి ఉన్న ప్రాముఖ్యత ఎంత గొప్పదో భారతదేశానికే గుర్తింపు తెచ్చిన మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారు. వారికి మరియు ప్రత్యేకంగా ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై అంబేద్కర్,
జై భీమ్,
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.